ఈరోజు నేను చేసే వంట జొన్నలతో, పచ్చ జొన్నలతో పిట్టు చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు: జొన్నలు, కొబ్బరి ముక్కలు, బెల్లము, యాలుక్కాయలు, నెయ్యి కావాలి. జొన్నల్ని శుభ్రం చేసుకొని కడిగి ఉదయం నానబెట్టి సాయంత్రం పూట క్లీన్ చేసి వాటిని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాము. చూపిస్తాను. నీళ్లు రాకోకుండా ఈ తడి జొన్నలే చక్కగా రవ్వలాగా కాకుండా మెత్తగా కాకుండా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్నాను జొన్న పచ్చ జొన్నలతో. ఒక అర లీటర్ నీళ్లు పోసాను. క్లాత్ కట్టుకోవాలి. అలా పోసుకోవాలి. అలా ఉండలు లేకుండా చక్కగా చేసుకోవాలి. చక్కగా సరిపడా పరుచుకోవాలి. ఒక చోట మందం, ఒక చోట పలసన లేకుండా. ఇప్పుడు దీన్ని క్లాత్తో ఇలా మూసుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టి కొంచెం నీళ్లు మరిగేదాకా పెద్ద మంట ఉండాలి. మరిగేటప్పుడు సన్న మంట పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. ముక్కలు పట్టుకోవాలి మిక్సీలో. యాలక్కాయలు ఒక ఐదు. ఇప్పుడు కలుపుకుంటున్నాను నేను. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. దీంట్లో ఇప్పుడు బెల్లము, కొబ్బరి వేసి కలుపుతున్నా. కొబ్బరి వేసుకుంటున్నా. ఇప్పుడు బెల్లం వేసుకుంటున్నా. కావాలంటే మీకు తీపి ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. మాకైతే సరిపోతుంది ఇది. ఎక్కువ తీపి తినం మేము. పచ్చజొన్నలతో తయారు చేశాను నేను ఇటు. కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. నడుము నొప్పికి, కాళ్ళ నొప్పులకి కూడా చాలా మంచిది. పిల్లలకి, పెద్దలకి, ఎవరికైనా తినొచ్చు. చేసుకొని చక్కగా హెల్తీగా ఉంటుంది మనిషి, ఆరోగ్యంగా కూడా ఉంటాము. ఇప్పుడు నెయ్యి వేసుకుంటున్నా. పిట్టు రెడీ. పిట్టు రెడీ. ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు, పెద్దలు అందరూ తినొచ్చు చక్కగా. ఇది పచ్చజొన్నలతో తయారు చేశాను. నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఏమీ రావు. ఈ రోజుకు ఒక కొంచెం రెండు రోజులకి, మూడు రోజులకి చేసుకుని తింటే ఇది మూడు రోజుల వరకు ఉంటుంది. ఎందుకంటే నెయ్యి బాగా కలిపారు చూడండి. పిండి హెల్తీ ఫుడ్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇది రెండు మూడు రోజులు ఉంటుంది. నెయ్యి ఎక్కువగా వేసా కాబట్టి. చేసుకొని తిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మాది పల్లెటూరి వంట ఛానల్ అండి.